ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీతత్వానందస్వామినే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియ ఆత్మబంధువులారా, ఈరోజు ఈ సత్సంగ కార్యక్రమం పవిత్రమైన గీతామందిరంలో జరగడం గొప్ప విశేషం. భగవద్గీత కించిత్ అధీత, భగవద్గీతను ఒక్క వాక్యమైనా సరే పఠించినటువంటి వారికి జ్ఞానఫలం లభిస్తుంది అని గీతా మహాత్మ్యం తెలియజేసింది. అలాంటి పవిత్రమైన గీతా మందిరంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జ్ఞాన వారసులు కూడా ఉన్నటువంటి చోట ఈ సత్సంగం జరగడం చాలా ఆనందదాయకం. మాది కూడా ఆధ్యాత్మికమైన గీతా కుటుంబం. నాన్నగారు ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి భగవద్గీత పారాయణం చేసిన తరువాతనే దైనందిన కార్యక్రమాలు నిర్వహించేవారు. భగవద్గీతలో యోగశాస్త్రం కూడా ఇమిడి ఉంది. అందుకే ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని అధ్యాయాంతంలో చెప్తారు.
బ్రహ్మ విద్య, ఉపనిషత్తులు, యోగశాస్త్ర సారాంశమంతా కూడా భగవద్గీతలో ఉన్నది. అలాంటి పవిత్రమైన స్థలంలో, పవిత్రమైన ధనుర్మాసంలో, పవిత్రమైన యోగాన్ని పవిత్రమైన గురువులు నేర్పుతూ ఉంటే నేర్చుకునే భాగ్యం కలిగిన సాధకులు కూడా పవిత్రులే. యోగం ద్వారా మనం ఏం నేర్చుకుంటాము అంటే, చిన్నప్పుడు ఆలు నేర్చుకున్నట్టుగానే ఎప్పుడూ నేను ఆలు దిద్దుతూ ఉంటాను యోగంలో అని చెప్తాను. కారణం ఏమిటి అంటే, ఆ ఆ అనేది ఆహార నియమాలు, ఆసన ప్రాణాయామాలు, ఆధ్యాత్మిక చింతన. ఈ ఆలను జీవితకాలం మనిషి దిద్దుతూనే ఉండాలి. ఆహార నియమాలు ఇవి ఎంత బలమైనవి అంటే మనిషి ఆరోగ్యం మీద, మనిషి ప్రవృత్తి మీద ప్రధానమైనటువంటి ప్రభావాన్ని వేస్తాయి. ఒక రకంగా చెప్పాలి అంటే నలభై శాతం మానవుణ్ణి సన్మార్గంలో ఆరోగ్యవంతంగా నడిపించేది ఆహారమే. ఆహార దోషం గనక కలిగినట్టయితే అసలు జీవితమే అస్తవ్యస్తమైపోతూ ఉంటుంది. కాబట్టి యోగం ప్రప్రథమంగా చెప్పింది ఆహార నియమాలను గురించి. సాత్వికమైన ఆహారాన్ని మితంగా, హితంగా, సమయానికి గనక తీసుకుంటూ ఉంటే మానవ శరీరంలో జీవరసాయన చర్యలు చక్కబడి అతని యొక్క ప్రవృత్తిని శాంతపరుస్తాయి. అందుకనే ఆహార శుద్ధౌ సత్వసిద్ధి అన్నారు. అలాంటి ఆహార నియమాల విషయంలో మనం ఎప్పుడు కూడా అశ్రద్ధ అనేది చేయకూడదు. మనం దిద్దవలసినటువంటి ఆలలో రెండో ఆ ఏది అంటే ఆసన ప్రాణాయామాలు. ఆసన ప్రాణాయామాలు ఆరోగ్యానికి సోపానాలు, దీర్ఘాయుష్కు వరాలు. ఎవరైతే ప్రతినిత్యం ఆసనాన్ని అభ్యాసం చేస్తూ ఉంటారో అటువంటి వారికి సిద్ధి లభిస్తుంది. అందుకనే దీర్ఘకాల నిరంతర పర్యంతం సాధన చేసిన వారికి సాధ్యం కానిది అనేది లేదు అని అనుభవజ్ఞుల యొక్క మాట. అలాగే మరొక దిద్దవలసిన అకారం ఏది అంటే ఆధ్యాత్మిక చింతన.
ఇక్కడే చాలామంది పొరపాటు పడుతూ ఉంటాం. ఈ ప్రపంచంలో మనం శాశ్వతమనే ఒక భ్రమలో ఉంటాం. కానీ ప్రతి మానవుడు మర్త్యుడే, అంటే మరణించేవాడే. మరణించడం అంటే ఏదీ లేకుండా పోవడం మాత్రం కాదు. భౌతికమైనటువంటి ఈ శరీరం పంచభూతాల్లో కలిసి ఈ శరీరంతో మన జీవాత్మ ఉన్నప్పుడు ఏ కర్మలు ఆచరించామో ఆ కర్మల యొక్క ఫలితాన్ని జీవాత్మ తనతో తీసుకుని వెళుతుంది. అందుకని ఈ జీవాత్మ తత్వాన్ని మనం తెలుసుకొని బ్రతికుండగానే కొన్ని మంచి పనులు చేయాలి. అయితే సాధారణంగా మనిషి యొక్క ప్రవృత్తి ఏ విధంగా మారిపోతూ ఉంటుంది అంటే, ముదిసెను దంతావళియును ముదిసెను కేశములు తనువు ముదిసెను సుమ్మి, ముదియనివి రెండు చిక్కెను బ్రతికెడు తీపియును మరియు విషయస్పృహయున్. బాల్య కౌమార యవ్వన వార్ధక్యాలనే నాలుగు శరీర ధర్మాల్లో వార్ధక్యంలో ఏమవుతుంది అంటే పళ్ళు ఊడిపోతాయి, వెంట్రుకలు తెల్లబడి రాలిపోతాయి, అలాగే శరీరం ముసలితనాన్ని పొందుతుంది. ఇవన్నీ పోతూ ఉన్నప్పటికీ కూడా రెండు మాత్రం అట్లాగే మనసును అట్టిపెట్టుకొని ఉంటాయట. అదేమిటి అంటే నేను బ్రతికే ఉంటాను అనే ఒక కోరిక, అలాగే ప్రపంచ విషయాలన్నిటినీ తెలుసుకోవటం, నాది నాది నేను నేను అనేటటువంటి అనుబంధ స్వభావం, ఇవి రెండు మాత్రం అట్లాగే ఉండిపోతాయి అని చెప్పారు. వాటి వలన మనిషికి ఏమిటి నష్టం అంటే మనిషి అజ్ఞానపు పొరల్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే మనస్సులో అసంతృప్తి అనేది ఏర్పడి జీవిత చరమాంకం కూడా ఆనందంగా గడవలేదు. కాబట్టి మానవుడికి జ్ఞానం అనేది ఎంతో అవసరం. ఈ జ్ఞానం అనేది లేకపోతే మానవుడికి అసలు తృప్తి అనేది ఉండదు. అందుకనే మనందరం ఒకటి గమనిస్తే చాలా ఆశ్చర్యకరమైన విశేషాలు కనిపిస్తాయి. అంటే మనం జరుపుకునేటటువంటి పర్వదినాలు, తర్వాత పూజలు, వీటన్నిటిలో కూడా ఆత్మజ్ఞానం అనేది అంతర్లీనంగా దాగి ఉంటుంది. ఈ ధనుర్మాసంలోనే నిన్ననే ఏకాదశి వ్రతం, ఏకాదశి సందర్భంగా ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార ద్వార ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవటం కూడా జరిగింది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం ఏది అంటే గరుత్మంతుడు. ఈ గరుత్మంతుడికి రెండు రెక్కలు ఉంటాయి. ఒక రెక్క జ్ఞానం, రెండో రెక్క ఆచరణ. అంటే పక్షికి రెండు రెక్కలు ఉంటే అనేది ఆకాశంలో ఎగరగలుగుతుంది. అలాగే మానవుడు మానసికంగాను బౌద్ధికంగాను ఆత్మపరంగాను ఆనందంలో విహరించాలి అంటే మానవుడికి ఒక రెక్క జ్ఞానము, రెండవ రెక్క ఆచరణ. ఈ రెండు ఉంటేనే అది సాధ్యం. అందుచేత మనం యోగం ద్వారా సద్జ్ఞానం, మంచి జ్ఞానాన్ని పొందుతాం. ఈ పొందినటువంటి జ్ఞానాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మనం ఆనంద విహారం చేయగలం. ఒక్క రెక్కతో ఎవరు కూడా ఏ పక్షి కూడా ఎగరలేదు కదా. అలాగే మానవుడు అంటే సాధకుడికి గురువు ద్వారా లభించినటువంటి జ్ఞానం, ఆ జ్ఞానాన్ని అంతర్లీనంగా అంతర్మథనం ద్వారా చక్కగా అవగాహన చేసుకుని దాన్ని నిత్య జీవితంలో ఆచరణలో పెట్టాలి. అందుకనే ఈ ఆచరణను తెలియజేసేదే ఆలు దిద్దడం అని అనటం జరిగింది. నేను కూడా ప్రతిరోజు ఆలు దిద్దుతూనే ఉంటాను. ఏమిటి ఆలు అంటే ఆహార నియమాలు, ఆసన ప్రాణాయామాల సాధన, ఆధ్యాత్మిక చింతన. ఈ ఆహాలను గనక రోజు దిద్దుతూ ఉంటే భగవంతుడు మన వెంటే ఉంటాడు. ఎందుకని అంటే ఈ జ్ఞానం, ఆచరణ అనే రెండు రెక్కలు కలిగినటువంటి గరుత్మంతుడిగా మనమే మారతాం. కాబట్టి మనపైన స్వామివారు నిత్య నివాసం ఏర్పాటు చేసుకుంటారు. మనం ఎటు వెళితే ఆయన మనతో పాటు ఉంటారు. అంటే భగవద్ అనుగ్రహం మన వెంట ఎప్పుడు ఉంటుంది అని దీని సారాంశం. ఆచరణ అనేది ఎంత బలమైనది అంటే, ఒకసారి ఒక గ్రామానికి ఒక సాధువు వచ్చారు. ఆ సాధువు దగ్గరికి అనేక మంది ఆ గ్రామంలో ఉండే భూస్వాములు, విద్యావంతులు, పామరులు, రైతులు అందరూ కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ సందేహాలన్నీ నివృత్తి చేసుకుంటూ వాళ్ళకున్న సమస్యలను కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఆ స్వామీజీ వచ్చిన వారి యొక్క జ్ఞానాన్ని బట్టి, అవసరాన్ని బట్టి సలహాలు ఇస్తూ, మంత్రాలు ఉపదేశిస్తూ, శ్లోకాలు రాసిస్తూ ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. అదంతా చూసిన ఒక సామాన్యమైన రైతు ఆ సాధువు దగ్గరికి వచ్చి, అయ్యా నాకు కూడా ఏదైనా ఒక ఉపదేశం ఇవ్వండి అంటే, ఆ సాధువు రైతును గమనించాడు. ఆ రైతు విద్యావంతుడు కాదు, మంత్రోపదేశాలు చేస్తే ఆ మంత్రాన్ని ఉచ్చరించి చెప్పగలిగేటటువంటి వ్యక్తి కూడా కాదు, శ్లోకాలు రాసి ఇవ్వడానికి అతను చదువుకోలేదు. మరి ఏం చెయ్యాలి అని ఆలోచించి ఆ రైతుకి సాధువు ఒక సలహా ఇచ్చారు. ఏమిటి ఆ సలహా అంటే, బాబు, నీవు ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకున్న తరువాతే భోజనం చెయ్యి అని ఒక మంచి సలహా ఇచ్చారు. రైతు పాపం తూచా తప్పకుండా పొలం పనికి వెళ్ళినప్పటికీ కూడా బొట్టు పెట్టుకున్న తరువాతే భోజనం చేసే మంచి అలవాటు ఉంది. అయితే ఆ రైతుకు ఒక సందేహం కూడా వచ్చింది చెప్పినప్పుడే. ఏమిటి అది అంటే, స్వామి, నేను రైతుని, ఎప్పుడైనా నాకు బొట్టు పెట్టుకోవడం కుదరకపోతే నేను ఆ రోజు భోజనం మానేయాలా అన్నాడు. అప్పుడు స్వామి అన్నారు, బొట్టు పెట్టుకున్న వాళ్ళని చూసైనా తృప్తిపడి అప్పుడైనా భోజనం చేయొచ్చు అన్నారు. దాంతో ఆ రైతు ప్రతి నిత్యం కూడా నియమబద్ధంగా గురువు చెప్పిన వాక్యాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. అయితే అప్పుడప్పుడు సాధారణంగా అతను బొట్టు పెట్టుకోకుండా వెళ్ళడం, లేకపోతే పొలం పనుల్లో బొట్టు తడిచిపోతే ముఖం కడుక్కుంటే బొట్టు చెరిగిపోతుంది. మరి ఎట్లాగా? అట్లాంటప్పుడు ఆయనకి మధ్యాహ్నం భోజనాన్ని ఆయన భార్య తీసుకొని వస్తుంది. ఆయన భార్య ముఖం మీద బిళ్ళబొట్టు ఉంటుంది, చక్కటి బొట్టు. అది చూసి ఆనందంగా భోజనం చేసేవాడు. ఒకరోజు భార్య బదులుగా కొడుకు భోజనం తీసుకొచ్చాడు. ఆ కొడుకు నొసటిన బొట్టు లేదు, ఇతనేమో ముఖం కడుక్కున్నాడు, బొట్టు చెరిగిపోయింది. ఇప్పుడు భోజనం ఎలా చేయాలి? ఒక ధర్మ సందేహం వచ్చేసింది. సాధువు ఏం చెప్పాడు, ఎవరైనా బొట్టు పెట్టుకున్న వాళ్ళ ముఖం చూస్తే ఆ తర్వాత నువ్వు ఆనందంగా భోజనం చేయొచ్చు అన్నారు. అంచేత ఈ రైతు ఏం ఆలోచించాడంటే, ప్రక్క పొలంలో కూడా ఒక రైతు ఉంటాడు, అతను రోజు బొట్టు పెట్టుకునే ఉంటాడు, కాబట్టి అతని ముఖాన్ని చూసి భోజనం చేద్దాం అనుకొని ఆ పొలంలో పనిచేసుకుంటున్న ఆ రైతు వైపు చూశాడు. అదే సమయంలో ఆ రైతు తలెత్తి చుట్టూ చూస్తూ ఉన్నాడు. ఎందుకు ఆ రైతు అలా చూస్తున్నాడు అంటే, అతను దున్నేటప్పుడు ఆ నాగలికి లంకె బిందె ఒకటి తగిలింది. దాంతో ఆ లంకె బిందెలో ఉన్న వరహాలను చూసి ముచ్చటపడి, ఈ లంకె బిందె నాకు దొరికిందనే విషయం ఎవరైనా చూస్తున్నారేమో అని ఆ ప్రక్క పొలంలో ఉన్న రైతు చుట్టూ ఏరిపార చూస్తున్నాడు. అదే సమయంలో మన రైతు అతన్ని చూసి ఆనందంగా నేను చూశాను, నేను చూశాను, నేను చూశాను అని కేకలు వేశాడు.
మరి ఇతనేం చూశాడు? అతని ముఖానికి ఉన్న బొట్టు చూశాడు. మరి అతనేమనుకున్నాడు అంటే లంకె బిందె చూశాడు అనుకొని, నీవు కేకలు వేయకు, నీకు సగం ఇస్తాను, నీకు సగం ఇస్తాను అని అతను చెప్పాడు. ఆ రకంగా మన రైతుకి సగం వరహాలు లంకె బిందెలో ఉన్నవి లభించాయి. మరి ఎందుకు లభించాయి అంటే ఈ బొట్టు పెట్టుకోవడం అనే చిన్న ఆచారం ద్వారా లభించాయి. కాబట్టి ఏమర్థమవుతుంది అంటే సదాచారం అనేది తెలిసి చేసినా తెలియక చేసినా అది మంచి ఫలితాన్నే ఇస్తుంది. అలాగే యోగంలో ఉండేటటువంటి ఈ సిద్ధాంతాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ విశ్లేషించి చెప్పుకోలేకపోయినప్పటికీ గురువు విశ్లేషించి చెబుతారు. అది విశ్వసించి ఆచరణలో పెట్టినప్పుడు అందరికీ కూడా సత్ఫలితం లభిస్తుంది. కాబట్టి జ్ఞానము, ఆచరణ అనేవి మానవ జీవితం హాయిగా సాగడానికి రెండు రెక్కల లాంటివి. ఆ రెండిటిని మనం ఎప్పుడూ ఉత్సాహపరుస్తూ ఉండాలి అని తెలియజేస్తున్నాము. ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః.